నమస్తే, welcome to New T V Telugu. Telangana రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ తనిఖీలు ఎక్కువైపోయింది. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇప్పుడు దీనిపై చర్చ జరుగుతుంది. ఈ వ్యవహారంపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా విచారణకు ఆదేశాలు జారీ చేయడం కూడా చాలా కీలకమైనటువంటి పరిణామంగా మనం చూడాలి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మెడికల్ షాపులు అలాగే హాస్పిటల్స్లో వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖ అలాగే ఇతర డిపార్ట్మెంట్ సంబంధించి సంయుక్తంగా కొన్ని టీంలుగా ఏర్పడి ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారో వారిపై కొరడా జులిపిస్తున్నారు. ఇటువంటి తరుణంలో దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది అక్రమార్కులు వారికి ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా వినియోగదారుల ఫారం అని అలాగే ఫార్మసీ అసోసియేషన్ పేరుతో ఈ సోదాలు జరుగుతున్నాయి. ఏదైతే ఆయా జిల్లాల్లో కొన్ని హాస్పిటల్స్లో గతంలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా వీరు వారిని టార్గెట్గా చేసుకుని వస్తున్నటువంటి ఆరోపణలు, వినిపిస్తున్న విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాతిపదికన తీసుకుని ఒక టీమ్గా ఏర్పడి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు. ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా ఇది రాష్ట్రంలో మారింది. దీనికి సంబంధించి గతంలో జరిగినటువంటి పరిణామాలు, ఈ టీమ్గా ఏర్పడినటువంటి కొంతమంది సభ్యులు అక్కడికి వెళ్ళి సోదాల పేరుతో నానా హైరానా, హంగామా, హడావడి అని చేసేస్తున్నారు. అంతేకాదు, ఉన్నతాధికారులకు మేము నివేదిక సమర్పించాలి, ఒకవేళ అదే జరిగితే మీపై కఠిన చర్యలు తీసుకుంటారు, దానికి సంబంధించి మరి మీ ఇష్టం అని చెప్పి ఇండైరెక్ట్గా మాకెంత అని చెప్పి భయపెడుతూ వారిని కంగారు పెడుతూ డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనికి సంబంధించి వారితో ఎందుకులే, ఒకవేళ మళ్ళీ ఉన్నతాధికారులకు వీరు ఏదైనా నివేదిక తప్పు తడకలుగా ఇస్తే ఇబ్బంది పడేది మనమే కాబట్టి వారికి ఎంతో కొంత సమర్పించుకోవాల్సి వస్తుంది. ఇటువంటి తరుణంలో కొంతమంది ధైర్యం చేసి ముందుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వీరి అరాచకాలు, అక్రమాలు పెచ్చుమీరుతున్నటువంటి సందర్భంలో వారంతా వారి యాక్టివిటీస్పై నిఘా పెట్టారు. వాస్తవానికి తేలింది వారు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కాదు. అలాగే వినియోగదారులకు సంబంధించినటువంటి ఆ ఫారం ఏదైతే ఉందో కన్జ్యూమర్ ఫామ్, దానికి సంబంధించి వారు చేసేటువంటి యాక్టివిటీస్ చాలా ప్రజలకు అనుకూలమైనటువంటి విధంగా ఉంటాయి. ఎందుకంటే ఒక వ్యక్తి ఫలానా సంస్థ వల్ల నష్టపోయాను అని చెప్పి వినియోగదారుల ఫారంకి కనుక ఆశ్రయిస్తే వారు ఫైట్ చేయటమే కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టులో విచారణ జరుగుతుంది, దానికి సంబంధించి జడ్జిమెంట్ కూడా వస్తుంది. వినియోగదారుడికి ఆసరాగా బాసటగా నిలబడుతుంది ఈ కన్జ్యూమర్ ఫారం. ఆ పేరు చెప్పుకొని ఐడి కార్డులు క్రియేట్ చేసుకొని ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఆఫీసర్ హోదాలో ఒక టీం, సో వారు కూడా ఏదైతే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్, మెడికల్ షాపు యాజమాన్యం ఉంటుందో వారితో కలిసి ఒక చర్చ జరిపినటువంటి నేపథ్యంలో కొంతమందిని ఐడెంటిఫై చేశారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇష్టం వచ్చినట్లు వారిని బెదిరించడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్లో, మెడికల్ షాప్లో పెద్ద పెద్ద ట్యాబ్లు పట్టుకొని ఫోటోలు తీయటం, కెమెరాలు పట్టుకొని. మళ్ళీ ఇంకొక కీలకమైనటువంటి మలుపు ఏంటంటే వీరితో పాటు ఒక ప్రైవేటు వ్యక్తులు కూడా వెళ్తారు. వారే ప్రముఖ సంస్థల పేర్లు చెప్పుకొని మీడియా నుంచి వచ్చాం, మేము మీడియా ప్రతినిధులం, అధికారులు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వచ్చాం, కాబట్టి దీనికి సంబంధించి మీ హాస్పిటల్ కానీ మెడికల్ షాపుకు సంబంధించినటువంటి వ్యవహారం మీడియాలో రాకుండా ఉండాలంటే మరి పరిస్థితి మీరు మాట్లాడుకోండి సారాలతో అనుకోండి. మొత్తం మీద ఒక్కొక్క హాస్పిటల్, మెడికల్ షాప్ దగ్గర నుంచి లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూలు చేయటం వారి దినచర్య అదే. ఉదయం లేస్తే మనం ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ మెడికల్ షాప్కి వెళ్ళాలి, వారిని ఎలా బురిడి కొట్టించాలి, ఇది వారి యొక్క కాన్సెప్ట్గా ఉంది. ఇటువంటి సందర్భంలో కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంపై వైద్య ఆరోగ్య శాఖలో చాలా కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. వీరికి కొంతమంది అండదండలు ఉన్నాయి. డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారుల సపోర్ట్ వల్లే ఇలా రెచ్చిపోతున్నారు అనే ఆరోపణలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమగ్రమైనటువంటి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి తక్షణమే, దానికి సంబంధించి నలభై ఎనిమిది గంటల్లో నాకు రిపోర్ట్ ఇవ్వాలి అని ఆదేశాలు జారీ చేశారు. అంటే ఈ ప్రక్రియ అంతా రెండు రోజుల్లో పూర్తి కావాలి. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. అంటే ఒక వ్యవహారానికి సంబంధించి అధికారులు దాడులు చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు, కొన్ని హాస్పిటల్స్ని సీజ్ చేస్తున్నారు, మరికొన్ని మెడికల్ షాపులపై చర్యలు తీసుకుంటున్నారు. గత మూడు నెలల నుంచి ఇదే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవి. దీనిని ఆసరాగా చేసుకుని రెచ్చిపోతున్నారు అక్రమార్కులు. మొత్తానికైతే చాలా ఫోకస్ పెట్టారు. వీరి వెనుక ఎవరున్నారు అనే దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భంలో మరికొద్ది గంటల్లోనే ఈ వ్యవహారానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.